నరదృష్టి పోగొట్టే కుష్మాండ దీపం. కుష్మాండ దీపం అంటే ఏమిటి? అది ఎలా వెలిగించాలి? కూష్మాండ దీపాన్ని ఎందుకు వెలిగించాలి? భగవంతుని పూజలో దీపారాధనకు విశిష్ట స్థానం ఉంది. అలాగే కొన్ని రకాల కోరికలు నెరవేర్చుకోవడానికి ప్రత్యేక దీపారాధన చేయాలని శాస్త్రం చెప్తుంది. ఉదాహరణకు దుర్గాదేవికి వెలిగించే నిమ్మకాయ దీపం, కార్తీక మాసంలో పెట్టే ఉసిరికాయ దీపం, ఇవన్నీ ఈ కోవకి చెందినవే. అలాగే మరో ప్రత్యేకమైన దీపారాధన పద్ధతి అయిన కూష్మాండ దీపం అంటే ఏమిటి? అసలు కూష్మాండం అంటే ఏమిటి? కూష్మాండం అంటే గుమ్మడికాయ. హిందూ సంప్రదాయం ప్రకారం కూష్మాండ దీపం అత్యంత శక్తివంతమైనది. కూష్మాండ దీపం విశిష్టత ఏమిటంటే, ఒక వ్యక్తికి దృష్టి దోషం, నరఘోష, శని దోషం, ఆర్థిక సమస్యలు, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉండడం, పిల్లల మాట వినకపోవడం, సంతానం కలగకపోవడం, సంతానం వృద్ధిలోకి రాకపోవడం మొదలైన సమస్యలు ఉన్నవారు కాలభైరవ తత్వం ప్రకారం ఈ కూష్మాండ దీప పరిహారాన్ని చేసుకోవచ్చు. క్లిష్టమైన సమస్యల నుంచి గట్టెక్కడానికి ఇది మంచి పరిహారం. ఈ పరిహారాన్ని ఎవరైనా చేసుకోవచ్చు. కావలసిందల్లా కేవలం భక్తి శ్రద్ధ మాత్రమే. కూష్మాండ దీపం ఎలా పెడతారు? ఇది కేవలం ఇంట్లో చేసుకునే దీపారాధన మాత్రమే. ఒక చిన్న బూడిది గుమ్మడికాయ తీసుకొని దాన్ని అడ్డంగా కోసి గింజలు పిక్కలు తీసి లోపల ఏమీ లేకుండా డొల్లగా చేసి పెట్టుకోవాలి. తర్వాత గుమ్మడికాయ లోపలి భాగంలో పసుపు రాసి కుంకుమ పెట్టాలి కావాలి. ఇప్పుడు అందులో నల్ల నువ్వుల నూనె పోసి పెద్ద వత్తులు రెండు వేసి దీపం వెలిగించాలి. దీపారాధన పూర్తయ్యాక ఆ దీపానికి పంచోపచార పూజ చేసి దీపం దగ్గర భక్తి శ్రద్ధలతో కాలభైరవ అష్టకం పదకొండు సార్లు చదవాలి. మరి కూష్మాండ దీపారాధన ఎప్పుడు చేయాలి అంటే, కూష్మాండ దీపారాధన బహుళ అష్టమి రోజున కానీ అమావాస్య రోజున కానీ సంకల్పం చేసుకొని మనసులోని కోరిక విన్నవించి ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషముల నుంచి ఆరు గంటల మధ్యలో చేయాలి. ముఖ్యంగా ఐశ్వర్యం కోరుకునే వారు ధనయోగం కోసం అష్టమి రోజు చేయాలి. పలుకుబడి, పరపతి, జనాకర్షణ కోరుకునేవారు అమావాస్య రోజు చేయాలి. మొత్తానికి పదకొండు అష్టములు కానీ పంతొమ్మిది అమావాస్యలు కానీ ఈ కూష్మాండ దీపారాధన చేయాలి. ప్రసాదంగా ఎండు ఖర్జూరం సమర్పించాలి. గుర్తుంచుకోవలసిన విషయం ఏమిటంటే, ఇక్కడ ఏ దైవం అన్నది ప్రసక్తి కాదు. దీపారాధనే దైవంగా భావించి పూజించాలి. పాటించవలసిన నియమాలు ఏమిటంటే, కూష్మాండ దీపారాధన చేసేవారు ఆ రోజంతా పూర్తిగా ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం తర్వాత భోజనం చేయాలి. కూష్మాండ దీపారాధన ఫలం ఏంటంటే, నరఘోష, నరదృష్టితో బాధపడేవారు, గృహవాస్తు పీడలతో ఇబ్బంది పడేవారు భక్తి శ్రద్ధలతో కూష్మాండ దీపారాధన చేయడం వలన జీవితంలో దోషాలు పూర్తిగా తొలగిపోతాయి. అత్యంత శక్తివంతమైన ఈ దీపారాధన వలన విపరీత జన ఆకర్షణ పెరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.